జీవనచదరంగం ధారావాహిక 15వ భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. 10 ఏళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ల ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ల గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది శ్యామల. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. పారిపోతూ ఉన్న షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమంలో జరిగే అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతిరాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవాతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది సిరి. పిల్లల్లేని రాధ గౌరీకి పుట్టిన 4వ సంతానమైన ఆడపిల్లను పెంచుకుంటుంది. ఆ పాపే మైత్రి. మాయ మాటలతో మైత్రిని శారీరకంగా లొంగదీసుకుంటాడు రాఘవ. మైత్రి నెల తప్పుతుంది. ఇంటి నుండి పారిపోయి రాఘవను పెళ్లి చేసుకుంటుంది. మైత్రి తనను దూరం పెట్టిందని రాధతో చెప్పి బాధపడుతుంది సిరి. డబ్బు అవసరమని మైత్రి నగలు తీసుకుంటాడు రాఘవ. అతని తండ్రి రాజాను పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇక జీవనచదరంగం ధారావాహిక 15వ భాగం వినండి. సిటీ కేర్ ఆసుపత్రిలో కౌన్సిలింగ్ క్లాసెస్ తీసుకుంటున్న సిరిచందనాన్ని చూసి ప్రాణం లేచొచ్చినట్లయింది మైత్రికి. ఎలా ఉన్నావు సిరి? ఆప్యాయంగా అడిగింది మైత్రి. పక్కనే నిలబడున్న రాఘవన్నయ్య చిరునవ్వుతో పలకరించాడు. ఎలా ఉన్నారు మీరు ఇక్కడ అంటూ ప్రశ్నార్థకంగా అడిగింది సిరి. ఇప్పుడు 7వ నెల, పురుడు ఇక్కడే అనుకుంటున్నాం, అందుకే ఇక్కడ లేడీ డాక్టర్కి చూపించడానికి వచ్చాం వివరించాడు రాఘవ.
రాఘవ వాళ్ల మేనమామ ఇంట్లో దిగాం. ఇంకా ఈ ఊళ్ళోనే ఉండాల్సిన పరిస్థితి. నీరసంగా ఉన్నందున ప్రయాణాలు వద్దనింది డాక్టరు. వాళ్ళ మేనమామ ఇంట్లో మాత్రం ఎన్నాళ్ళుంటాం? ఏ మొహం పెట్టుకుని అమ్మ ఇంటికి వెళ్ళాలో అర్థం కావట్లేదు అంటూ మనసులోని బాధని కక్కేసింది మైత్రి. ఛా, అవేం మాటలు మైత్రి, అత్తయ్య మనసు నీకు తెలీదా? ఎటువంటి ఆలోచనలు లేకుండా సంకోచం విడిచి వెంటనే మీ ఇంటికి వెళ్ళండి. నువ్వు వచ్చావంటే అత్తయ్య ఎంత సంతోషిస్తుందో నీకు నేను చెప్పాలా? ఓదార్పుగా అంటున్న సిరి మాటలు కొండంత బలంగా అనిపించాయి మైత్రికి. భర్త రాఘవకు సంపాదన లేదు. అతనితో సహా 7వ నెలలో డాక్టర్కు చూపించుకునే మిషతో వచ్చి పుట్టింటికే చేరడం కొద్దిగా చిన్నతనంగా అనిపించింది మైత్రికి. ఆమె అందుకే అమ్మ ఇంటికి వెళ్ళడానికి జంకింది. అయితే ఆ క్షణాన బతుకు వెళ్ళబుచ్చడానికే అంతకంటే మార్గం లేదు. అంచేత అది తప్పలేదు. పెళ్ళై మొదటిసారి పుట్టింటికి వచ్చింది మైత్రి. తల దించుకొని ఉన్నారు ఇరువురు. ఎలాంటి అచ్చటా ముచ్చటా చూడని రాధ కూతుర్ని అలాంటి పరిస్థితిలో చూడలేకపోయింది. ప్రాణప్రదంగా పెంచుకున్న బిడ్డ, అందున ఒట్టి మనిషి కూడా కాదు. పరుషంగా ఎటువంటి మాటలు అనకుండా అక్కున చేర్చుకుంది. ఇన్నాళ్లకు వారి వద్దకు వచ్చినందుకే సంతోషించారు రాధా ప్రసాద్ దంపతులు. మైత్రిని కంటికి రెప్పలా చూసుకుంటూ వారం వారం డాక్టర్కి చూపిస్తోంది. ఆసుపత్రిలో పురుడు పోయడానికి కావలసిన ఏర్పాట్లన్నిటి గురించి వివరంగా తెలుసుకుంది రాధ. ప్రత్యక్షంగా రాఘవాను చూడగా రాజా కుటుంబంపై తనకున్న అపనమ్మకం మరింత బలపడసాగింది. అయితే ఇప్పుడున్న సున్నితమైన పరిస్థితుల దృష్ట్యా ఏ విషయంపై మాట్లాడడం మంచిది కాదని ఊరుకుంది. పూర్తిగా చూసి నిర్ధారించుకోకుండా నిందమోపడం పొరపాటవడమే కాకుండా బంధుత్వాలు శాశ్వతంగా దూరమయ్యే ప్రమాదం ఉంది కనుక అతడి నడవడికను కొన్నాళ్లపాటు గమనించాలని నిశ్చయించుకొని ఇంట్లో పెట్టుకొని వారికి పరిచర్యలన్నీ చేశారు రాధాప్రసాదులు. చూడు బాబు, అయ్యిందేదో అయ్యింది. ఇప్పుడు మీ ఊళ్ళో మీకు సంపాదన లేదు. ఇల్లు కూడా ఎప్పటికి చేతికి అందుతుందో తెలీదు. వ్యాపారాలన్నీ మూతపడిపోయాయంటున్నావు కనుక ఇలా ఉమ్మడి వ్యాపారాన్ని నమ్ముకొని నీకంటూ తాడు బొంగరం లేకుండా ఉంటే మంచిది కాదు. మనిషిగా మనం ఎంత పొద్దు ఉద్యోగం చేస్తున్నాం, ఎన్ని లక్షలు సంపాదిస్తున్నాం అన్నది కాదు ముఖ్యం. ఎవరి మీద ఆధారపడకుండా మనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవాలి. ఇప్పుడు నీకంటూ ఒక కుటుంబం ఏర్పడింది. మీ సహజీవనం ఇప్పుడే మొదలయ్యింది కనుక ఇద్దరూ కష్టపడి మీ కష్టార్జితంతో బతకాలి. అందుకు కావలసిన సహాయ సహకారాలు అందించడానికి మేమెప్పుడూ సిద్ధమే. నేటి నుంచి జీవితాన్ని పునఃప్రారంభించండి. మీ పెళ్లి పుస్తకాన్ని తెరిచి నేటి నుండి తొలి కాగితంగా మొదలుపెట్టి చక్కగా రాసుకోండి. మీకు మేము అండగా ఉంటాం అని ఎంతో ప్రోత్సాహకరంగా చెప్పారు రాధాప్రసాదులు.
చూడు రాఘవ, మీ బిజినెస్ విషయాలు చక్కబడే వరకు నువ్వు ఎక్కడైనా ఉద్యోగం చేస్తే మంచిది. ముందు మీ భోజనం మీరు ఆర్జించుకోవాలి. ఆ తర్వాత అన్నీ చిక్కబడ్డాక మళ్ళీ వ్యాపారం పుంజుకుంటే అక్కడికే వెళ్ళొచ్చు. మరో అడుగు వేసి సున్నితంగా సలహా ఇచ్చింది. మా ఊళ్ళో నాకు ఉద్యోగం దొరకడం కష్టమత్తయ్యా. దానికి కారణం అంత పెద్ద సిటీలో వ్యాపారపరంగా మేమెన్నాళ్ళుగానో స్థిరపడినట్లు అందరికీ తెలుసు. ఒక వ్యాపారస్తుడిగా చలామణి అయిన నాకు ఇప్పుడు అదే స్థలంలో ఉద్యోగం ఇవ్వడానికి సంకోచిస్తారు. నాన్నతో పాటు నేను కూడా అక్కడ ఇంచుమించు 6-7 ఏళ్లుగా అందరికీ సుపరిచితుడినే. నాకున్న అనుభవానికి అక్కడ ఆఫీసుల్లో ఉద్యోగం కష్టం. ఇక్కడ హైదరాబాద్లో నాకు ఒక డాక్టర్ గారు తెలుసు. ఆయన ఆసుపత్రిలో ఓవరాల్ మేనేజ్మెంట్కి, అకౌంట్స్ అవి చూసుకోవడానికి మంచి వ్యక్తి కావాలన్నారు. ఎవరెవరినో చూపించే బదులు నేనే వస్తానంటే నాకు ఉద్యోగం ఇస్తా అన్నారు. అయితే నేను నిలదొక్కునే వరకు, అంటే రమారమి ఒక 6 నెలల పాటు మాకు నీడ కావాలి. అది మీరిస్తే చాలు, వినయంగా పరిస్థితిని చెప్పాడు రాఘవ. అంతకన్నా ఏముంది, మీరు కొంత స్థిరపడ్డాక వేరుగా ఉండొచ్చు. అందాక ఎలాగా మైత్రిపురుడు అవి ఉన్నాయి కనుక నువ్వు కూడా ఇక్కడే ఉండి కొత్త పనికి అంకురార్పణ చేసుకో. తమ సహకారం ఉంటుందని సంతృప్తికరంగా భరోసా ఇచ్చారు రాధాప్రసాదులు. చెప్పా పెట్టకుండా పిల్లని తీసుకెళ్ళి అలా వంచనతో పెళ్లి చేసుకున్నందుకు రాఘవపై పీకల్దాకా కోపమున్నా దెబ్బతిని ఉన్నవారిని మరింత నొప్పించే సంస్కారం కాదు కనుక ఆదరించారు. తప్పు చేసిన ప్రతి మనిషికి తప్పును సరిదిద్దుకునేందుకు అవకాశం ఇవ్వాలి. తప్పును ఎత్తి చూపడమో అనుక్షణం దెప్పడమో కంటే ఆ తప్పును సవరించుకునే అవకాశం వచ్చి సద్వినియోగపరుచుకునేవాడికి చేదోడుగా ఉండడం కనీస ధర్మం అని నిశ్చయించుకున్న రాధాప్రసాదులు తమ ఇంట్లోనే నీడను ఇచ్చారు. అయితే మైత్రితో మాత్రం ఖచ్చితంగా చెప్పేసింది రాధ. చూడు మైత్రి, ఎన్ని కష్టనష్టాలు వచ్చినా వాటిని సాహసంగా ఎదుర్కొని మీరెంచుకున్న మీ జీవితాన్ని గెలిచి సాధించాలి. లేచిపోయి పెళ్లి చేసుకున్నప్పుడున్న అదే ఆత్మవిశ్వాసము, శ్రద్ధ బ్రతుకును తీర్చిదిద్దుకోవడంలోనూ ఉండాలి. సమాజంలో నిలదొక్కుని ఎవరి మీద ఆధారపడకుండా స్వావలంబనతో బ్రతికి చూపించడంలోనూ ఉండాలి. మీకు మేము మోరల్ సపోర్ట్ ఇవ్వగలమే కానీ ఆర్థికంగా ఎలాంటి సపోర్ట్ ఇవ్వలేము. జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకున్న మీకు ఒకరి కోసం ఒకరన్నట్లు ఎలా బతకాలో, బ్రతుకులో ఎలా గెలవాలో కూడా తెలియాలి, నేర్చుకోవాలి, నిక్కచ్చిగా అంది రాధ. రాధకున్న అదే రోషాన్ని పుణికిపుచ్చుకున్న మైత్రి అమ్మ చెప్పినవన్నీ మనసులోకి లోతుగానే తీసుకుంది. ఆసుపత్రిలో ఉద్యోగానికి వెళ్తున్నాడు భర్త. 2-3 నెలలు సంపాదించగానే వేరే కాపురం పెట్టుకుని వెళ్ళిపోవాలని అప్పుడే మనసులో తీర్మానించుకుంది.
బావా, త్వరలో మనం ఇంకో ఇల్లు తీసుకుని వెళ్ళిపోదాం, మనంతట మనం బతుకుదాం భర్తతో అదను చిక్కినప్పుడల్లా అంటూనే ఉంది మైత్రి. ఈలోగా కాన్పు జరిగి అటుపై కొన్నాళ్లు గడవనిద్దాంలే అనుకున్నారు. ఒక నెల జీతం తీసుకున్న వెంటనే ఆసుపత్రి ఉద్యోగం మానేశాడు రాఘవ. ఏమిటి అని అడిగితే ఆఫీస్ పని అని ముందు పిలిచిన వారు ఇప్పుడు షిఫ్టుల మేరకు పనిచేయాలంటున్నారు అని చిరాగ్గా అన్నాడు. పిలిస్తే వెళ్ళాలి, ఎవరూ ఊరికే జీతమివ్వరుగా పెడసరంగా అనింది రాధ. వాళ్ళింట్లో ఉంటున్న నెల్లాళ్లలోనే అతని వైఖరిని గమనించిన రాధకు అతడు అట్టే నిజాయితీపరుడుగా అనిపించలేదు. అంతా ప్రశాంతంగా కనపడినా మైత్రి చెప్పకపోయినా అతడు అప్పుడప్పుడు తాగి వస్తున్న సంగతి పసిగట్టేసింది రాధ. అంతే, మనసులో గట్టిగా నిశ్చయించుకుంది. రాత్రంతా ఆలోచించింది. కొంత అలుసు ఇచ్చినా జీవితంలో వీళ్ళు మళ్లీ నిలబడే ప్రయత్నం చేయరు. మైత్రి బద్ధకస్తురాలు. రాఘవ భేషజాలతో బతకాలనుకునేవాడు. తప్పు త్రోవలోనైనా సరే సులభంగా డబ్బు సంపాదించాలనే తత్వం అతనిది. ఇలాంటి మానసికతను మార్చాలి. ఒక్క కూతురే కదా, అమ్మానాన్నల సంపాదనంతా దానికే కదా అని అనుకున్నాడో ఇంకా అన్ని రకాలుగా భ్రష్టుపడే అవకాశం ఉంది. అందుకని ఇప్పుడే చాలా గట్టిగా ఉండాలి. పిల్ల మనసు కష్టపడుతుందని బలహీనంగా కనిపిస్తే గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగేసే రకాలు. అప్రమత్తంగా ఉంటూ వాళ్ళని కష్టపెట్టైనా సరే సక్రమ మార్గంలో పెట్టాలని అనుకుంది. తెల్లారిన తర్వాత, రాఘవ, మా ఎరుకలో ఉన్న ఒక ట్రావెల్ ఏజెన్సీలో ఒక డ్రైవర్ ఉద్యోగం ఖాళీగా ఉందని చెప్పారు. నువ్వు బాగా డ్రైవింగ్ చేస్తావని విన్నాను. ఆ పనికి వెళ్ళడం వల్ల ముందస్తు నీకు నెల తిరిగేసరికి కష్టపడిన దానికి ఫలితంగా రొక్కం చేతిలో పడుతుంది. గడుపుకోవడానికి ముందు అది సరిపోతుంది. అది కాకుండా నేను ఇంకాస్త దూరం ఆలోచిస్తున్నాను. వ్యాపారం మీద అవగాహన ఉన్నవాడు కనుక కొన్నాళ్ళు ట్రావెల్స్లో మెలకువరవి ఆ ఆఫీసులో గమనించి నేర్చుకుంటే ఆ తరువాయి బ్యాంకు లోన్ తీసుకుని నీకంటూ ఒక బండి కొని అదే ట్రావెల్స్కు లీజుకు ఇవ్వచ్చు. కొన్నాళ్ళకి నీదంటూ ఒక ట్రావెల్ ఏజెన్సీ ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి ఇది మొదటి అడుగు అవుతుంది. బడిలో విద్యార్థికి చెబుతున్నట్టుగా ఎంతో విపులంగా విడమర్చి చెప్పింది రాధ. లోను పెట్టి బండి కొనుక్కోండి అంటున్నారే తప్ప మేము సర్దుతామో ఒక బండి కొనుక్కోమని అనలేకపోయారు చూడు అని భార్యతో రాఘవ అంటున్న మాట ప్రసాద్ చెవిన పడనే పడింది. పోనీ మనమే కొనిస్తేనే ఎప్పటికైనా వాళ్ళకి చేరాల్సిందే కదా భార్యతో అన్నాడు ప్రసాద్. లేదండి, నాకు మాత్రం వాళ్ళు పైకి రావాలని లేదు. అయితే ఒక 3 నెలలైనా అతడి స్థిరాన్ని చూడాలి. భార్యా పిల్లల కోసం ఎలాగైనా కష్టపడాలి అన్న మార్పు చూడడం కోసమే నేను ఆ మాట అనట్లేదు. ఈ పనిలో నిజాయితీగా నిలదొక్కుంటే మనమే ఆ పని తప్పక చేద్దాం.
మీకు ఇంకో విషయం తెలీదు. పెళ్ళైన ఒక నెలలో మైత్రి బంగారాన్ని తీసుకునే పరిస్థితి వచ్చిందంటే వీళ్ళు చెప్పిన గొప్పలు, చేసిన వ్యాపారాలు అన్నీ డొల్లలే అని అర్థమవుతోంది. మాటల్లో పెట్టి అడిగితే అవసరం వచ్చి తీసుకున్నారమ్మా, ఒక్క 10 రోజుల్లో కలెక్షన్ వస్తుందన్నారు. ఇంతలో ఇదంతా జరిగింది సర్ది చెప్పింది మైత్రి. అందుకని మనం కాస్త కఠినంగా ఉండాలి అని ఆమె చెప్పిన దాంట్లో పరమార్థం అర్థం చేసుకుని పూర్తిగా ఏకీభవించాడు ప్రసాదు. ఉద్యోగం మానవద్దని కాళ్ళవేళ్లా పడ్డాను, విన్నారా? కన్ను మిన్ను కానకుండా మిడిసిపడ్డారు. చూడు మైత్రి, ఇదే జీవిత పాఠం. అవతలి వ్యక్తి చెబుతున్న దాంట్లో ఏదైనా విషయం ఉందా అని తెలుసుకోవడానికి కూడా ఒక ఓపెన్ మైండ్ కావాలి. ముందు అతను మాట వినగలిగే సహనం ఉండాలి. ఆ తర్వాత దాన్ని బాగా ఆలోచించాలి. రామకృష్ణ గారంతటి పెద్ద మనిషి అంతగా విడమర్చి చెబితే కూడా ఒక్క మాటలో తీసిపారేశారు. ఇప్పుడు దెప్పుతున్నా అనుకోకు, ఆ ఉద్యోగం విలువ తెలుసుకోలేకపోయావు. నీ పెళ్లి నాకిష్టం లేదనుకున్నావే తప్ప నీ శ్రేయస్సు కోరి ఉద్యోగం చేయమన్నానని తెలుసుకోలేకపోయావు. నువ్వు పెళ్లి చేసుకున్న రోజు కంటే ఉద్యోగాన్ని కాలదన్నిన రోజు నన్ను అమితంగా బాధపెట్టిన రోజు. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనమేమిటి? సరే, జరిగిందేదో జరిగింది. కష్టం వచ్చినప్పుడే మరింత ధైర్యంగా ఉండాలి. అన్నీ సర్దుకుంటాయిలే. బాధను కూడా ధైర్యంగా చేసి చెప్పింది రాధ. ఓ రాత్రివేళ నొప్పులు రాగా మైత్రిని తీసుకుని ఆసుపత్రికి వెళ్ళారు. నీరసంగా ఉండడంతో బీపీ పెరగడంతో సిజేరియన్ చేయాలన్నారు. ఆపరేషన్ చేసి తల్లి బిడ్డ క్షేమంగా ఉండడం చూసిన రాధ వెంటనే వెంకన్నబాబుకి మొక్కు తీర్చుకుంది. ఆస్మా సమస్య ఉండడం, మూత్రపిండాల సమస్య ఉండడంతో మైత్రి ఆరోగ్య విషయంలో రాధ చాలా భయపడిపోతుంది. ఆ ఒక్క విషయంలో ఆమె ధైర్యం పూర్తిగా ఓడిపోతుంది. మనవాణ్ణి చూసుకుని మురిసిపోయారు రాధాప్రసాదులు. అత్తయ్య, మైత్రి శారీరకంగా చాలా బలహీనంగా ఉండడమే కాదు, మానసికంగా అంతకంటే ఎక్కువగా కుంగిపోయి ఉంది. దానికి బాహ్య సహాయం కావాలి. ఏదో బాధ దాన్ని పీడిస్తోంది. ఆ బాధతో కృంగిపోయి లోపలే దహించుకుపోతోంది. ఇప్పుడు మానసిక చికిత్స చేస్తే కానీ ఎన్ని మందులు ఇచ్చినా శారీరకంగా దానికి మెరుగవదు. నేను రోజూ వచ్చి దానికి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాను. మీకు కూడా కొన్ని మెళకువలు చెబుతాను. అందరూ పాటిస్తూ చూసుకుంటే త్వరలో మైత్రికి మెరుగవడానికి అవకాశం ఉంది. లేకపోతే న్యూనతాభావం, అపరాధ భావంతో దహించుకుపోతూ ఆత్మహత్య వరకు కూడా పాల్పడే అవకాశాలున్నాయి. ఇది నిన్ను భయపెట్టడానికి చెప్పట్లేదు. దాని మానసిక పరిస్థితి తెలిస్తే అందుకు అనుగుణంగా నడుచుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెబుతున్నాను. జీవితంలో అనేక సవాళ్లను ఎదుర్కొని నిలబడ్డదానివి నువ్వు. బెంబేలెత్తిపోకుండా దృఢంగా నిలబడి ఎదుర్కొంటావన్న ధైర్యంతోనే నీకు పరిస్థితి ఉన్నదన్నట్లుగా చెప్పాను. జీవితం ఎన్నో ప్రశ్నల ముందు నిన్ను నిలబెట్టింది. అన్నిటికీ సమాధానాలు నువ్వు వెతికావు. ఇప్పుడు అంతే. ఏమీ బెంగ పెట్టుకోకత్తయ్యా, నేను చూసుకుంటాను మైత్రిని. ధైర్యం చెబుతున్న సిరి ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటిపై ముద్దాడుతూ కృతజ్ఞతగా చూసింది రాధ.
తాను ఎంచుకున్న వృత్తి పట్ల అంకితభావం, పెద్దల పట్ల గౌరవభావం, కష్టంలో ఉన్న తోటి స్నేహితురాలి మీద అభిమానం, మొత్తానికి ఈ వయసులో సిరిచందన గల పరిపక్వతను చూసి ముచ్చట పడింది రాధ. ఎన్నుకున్న వృత్తికి తగ్గట్లు ప్రవృత్తిని మార్చుకుందా లేక తన ప్రవృత్తికి తగ్గట్లు వృత్తిని ఎంచుకుందా అన్నట్లు ఓర్పు నేర్పు సమపాళ్లుగా రంగనిచ్చుకున్న మాట తీరు ఆమెది. చెదరని చిరునవ్వే సంపద. సిరి వెయ్యేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మనసులోనే దీవించింది రాధ. రోజూ మైత్రితో సరదాగా కబుర్లు చెబుతూ కొద్ది కొద్దిగా తన నమ్మకాన్ని గెలుచుకుంటే కానీ ఆమె మనస్సులోని బాధను వ్యక్తపరచదు. బాధ బయటపడితే కానీ ఏ కోవలో ఎలాంటి సహాయం చేయగలదో తెలియరాదు. ఎంతో సహనంతో వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. తనని నొప్పిస్తూ పిండేస్తున్న విషయాలను మెల్లగా తెలుసుకుంటే కానీ వాటికి పరిష్కారాన్ని కానీ దానికి మానసిక ధైర్యాన్ని కానీ ఇవ్వలేమనుకుంది. మానసిక చికిత్సలో నిపుణురాలైన సిరి మైత్రి కేసును ఒక సవాలుగా తీసుకుంది. ఇది మామూలు కేసు కాదు. తన చిన్ననాటి స్నేహితురాలు బంధువు అయిన మైత్రి కేసు. అంతేకాకుండా తాను ఎంతగానో ప్రేమించి గౌరవించే రాధత్తయ్యకు ప్రాణప్రదమైన కేసు. తెలుసో తెలియకో మైత్రి వేసిన తప్పటడుగులను గురించి సమయానికి ఇంట్లో చెప్పలేకపోయినందుకు జరిగిన ఉపద్రవాన్ని ఆపలేకపోవడంలో తనకు కొంత భాగం ఉందని భావిస్తోంది. అది సరిదిద్దుకోవడానికి వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మైత్రిని మళ్లీ సగర్వంగా నిలబడేటట్లు చేయడమే ఈ సమస్యకు చక్కని పరిష్కారమవుతుందని నమ్మిన సిరి తన వంతు ప్రయత్నం మొదలుపెట్టింది. కృషితో నాస్తి దుర్భిక్షమనే సిద్ధాంతాన్ని ఎప్పుడూ మనస్ఫూర్తిగా నమ్మే సిరి తన కృషిని ప్రారంభించింది. మైత్రితో మాట్లాడగా మాట్లాడగా ఒక్కొక్క విషయము తెలియవచ్చాయి సిరిచందనకు. సానుకూల సమయాల్లో 1000 ఏనుగుల బలమున్న మనిషి అనేకానేక ప్రలోభాలకు లోనైనప్పుడు ఎంతటి బలహీనుడవుతాడో కదా అనిపించింది. అమ్మా నాన్నలను బాధపెట్టి చేయరాని పనులు చేసి తెగిన గాలిపటంగా దారి తెన్ను తెలియక ఎక్కడో రాలడానికి రెపరెపలాడుతూ ఉన్నాను. దిద్దుకోలేని తప్పులు చేసి అనేక చిక్కుముళ్ళు జీవితానికి వేసుకుని అందులో ఇరుక్కుపోయాను. నువ్వెంత చెబుతున్నా నీ మాటలు పెడచెవిన పెట్టి పొగరుమోత్తనంగా ప్రేమ మైకంలో గుడ్డిదాన్నై బావ చెప్పినవన్నీ నమ్మాను. అంతటి అనుభవం ఉన్న అమ్మ ఎందుకు వాళ్ళ గురించి అలా అనుకుంటుందోనని కొంచెం కూడా ఆలోచించలేకపోయాను. ఒక్కసారి అలా ఆలోచించే వివేకం నాకున్న పరిస్థితి వేరేలా ఉండేది. అహంకారంతో విర్రవీగాను, అవివేకంతో గ్రహించలేకపోయాను. చేసిన తప్పుకు తనను తాను నిందించుకుంది మైత్రి. ఆత్మన్యూనతాభావం మైత్రిలో పెరిగిపోయింది.
పెళ్ళై పట్టుబని నెల్లాళ్ళైనా దాటకుండానే వాళ్ల అసలు రంగులు బయటపడ్డం మొదలైంది. జరిగిందంతా వ్యూహాత్మకంగా ఒక ప్రణాళిక వేసి అమలు చేశారని కొద్ది కొద్దిగా గ్రహించసాగాను. ఒక్కగానే ఒక్క కూతుర్ని, అమ్మా నాన్న సంపాదనతో వాళ్ళు కూడబెట్టిన ఆస్తుల జాబితా అంతా పిన్ని, అదే నా కన్న తల్లి ద్వారా తెలుసుకున్నారు వాళ్ళు. పెళ్లి చేసుకుంటే ఎలాగో అలా ఆస్తంతటికీ హక్కుదారులవుతారని అనుకున్నారు. బావ ప్రేమాయణ నాటకానికి అదే ప్రారంభం. మనమంతా సంక్రాంతికి కలుసుకోక ముందు నుంచే వాళ్ళకి ఆస్తుల గురించి చూచాయిగా తెలుసు. అక్కడ బావ నాతో మాట్లాడే నెపంతో మరిన్ని విషయాలు తెలుసుకున్నాడు. బంగారాలు వగైరాల గురించి నేను వాగేశాను. అప్పటికి నాకు తెలివి తక్కువతనంగా మాట్లాడమే తప్ప వారి మాటల వెనక ఇంతటి కుట్ర దాగుందని తెలియలేదు. బాధనంతా వెళ్ళగక్కింది మైత్రి. మైత్రి ముఖ కవళికలను చాలా క్షుణ్ణంగా పరిశీలించింది సిరి. ప్రతి మాటలోని సూక్ష్మాన్ని గ్రహించింది. ఆమె మనస్సులోని బాధను చదవసాగింది. జరిగిన దానికై స్వీయ నిందతో కుమిలిపోతోంది మైత్రి అని మరొకసారి నిర్ధారణ చేసుకుంది. పెళ్ళైన కొత్తలో ఆ ఇంట్లో అందరికీ నా మీద ఎంతో ప్రేమ ఉన్నందుకు సంతోషపడ్డాను. కొన్నాళ్లు కాపురం సాఫీగానే సాగింది. మెల్లిమెల్లిగా వ్యాపార విషయాల్లోనూ అనేక లావాదేవీల్లోనూ ఎన్నో అబద్ధాల మాటలు వినిపించసాగాయి. దర్పాలు ఢాంబికాలు వద్దు, ఉన్నంతలో బతుకుదామని చెప్పి చూశాను. ఎన్నో మోసాల గురించి తెలిసినా కడుపులో దాచుకున్నాను. ఎంతో భరించాను. పరిస్థితులు మెల్లిగా మారుతాయని ఆశించాను. సూటిపోటి మాటలు మొదలయ్యాయి. మంచిగా ఎంత చెప్పినా ఏమీ ప్రయోజనం లేకపోయింది. నేను కట్టుబట్టలతో వచ్చినా తరువాతైనా మా పుట్టింటి నుంచి సారలేమీ రాలేదన్నది దెప్పసాగారు. అన్ని ఆశలున్నవారు లక్షణంగా ఇంటికెళ్ళి సంప్రదాయబద్ధంగా పిల్లని అడగాలి, కానీ ఇలా చేయకూడదు కదా. నేను దక్కితే చాలని అప్పుడు అన్నారు. ఇప్పుడు నా వెనకనున్న వాటి కోసం ఆశపడ్డం ఏమి న్యాయం సిరి? సమాధానం లేదని తెలిసినా ఆక్రోశం ప్రశ్నగా వెలువడింది. నేను మా పుట్టింటిని కాదనుకొని వాళ్ళ వద్ద నుంచి చిల్లి పైసా కూడా ఆశించనని నిక్కచ్చిగా చెప్పేశాక ముందు చూపిన ప్రేమ మెల్లగా సన్నగిల్లుతూ మాయమవసాగింది. మైత్రి కళ్ళల్లో మోసపోయానన్న ఆక్రోశం కనిపించింది. ఇక్కడికి వచ్చాక మేము నిలదొక్కుకోవడానికి అమ్మా నాన్న ఎంతగానో సహకరిస్తూ ఉన్నా సరే తలపెట్టిన ప్రతి పనిలోనూ ఏదో ఒక వక్ర మార్గాన్ని ఎంచుకోవడం అతనికి అలవాటైపోయింది. మోసంతోనే బతకాలనుకుంటున్నవాడు ఇలా కష్టపడే మార్గంలో ఎందుకుంటాడు? ట్రావెల్స్లో రేపు పెట్టుబడి పెట్టి పైకి తీసుకురావాలని వాళ్ళు అనుకుంటూ ఉంటే ఆ ఏజెన్సీ కారును కూడా ఏదో ముప్పులో పెట్టినట్లున్నాడు. వారం రోజులుగా ఫోన్లో ఏవో వ్యవహారాలు మాట్లాడుతున్నాడు. నాకదేదో తప్పుడు పనిగానే అనిపిస్తుంది. ఏ రోజు ఎక్కడుంటాడో, ఏ పనుల్లో తిరుగుతూ ఉంటాడో ఏమీ చెప్పడు. మునుపట్లాగా ఇప్పుడు ఇంటికి కూడా సరిగ్గా రావట్లేదు. వాపోయింది. అమ్మ వాళ్ళతో చెప్పలేక, మింగలేక, కక్కలేక, బావని దిద్దుకోలేక సతమతమవుతున్నాను సిరి. ఇంకా అతను మార్చాడన్న ఆశ నాకు లేదు. ఇంకా అతన్ని నమ్ముకొని ప్రయోజనమూ లేదు. పిల్లాడికి 4వ నెల వచ్చింది కాబట్టి నీకు తెలిసిన చోట నాకేదైనా ఉద్యోగం ఇప్పించగలవా సిరి?
ఇంట్లో పెద్దమ్మ నీడన బాబును వదిలి ముందు నా కాళ్ల మీద నేను నిలబడాలి. ఈ మాట అమ్మతో అనడానికి కూడా నాకు మొహం చెల్లట్లేదు. నేను ఆమెను పెట్టిన బాధే ఈనాడు నన్ను వెంటాడుతోంది. ఉద్యోగం మానకమ్మా అని బ్రతిమాలింది అమ్మ. విన్నాను కాదు. పశ్చాత్తాపంతో ధారాపాతమైపోయాయి మైత్రి కళ్ళు. నడివీధికొచ్చిన నా జీవితం నన్ను వెక్కిరిస్తున్నట్లుగా ఉంది. అయిన వాళ్ళందరినీ మంచి కోరిన నీలాంటి వాళ్ళని తూలనాడి ఈనాడు ఇలా ఉన్నాను. నన్ను క్షమించగలవా? అసలు నన్ను మనిషిగా చూడగలవా? దీనంగా చూస్తూ బావురు మంది మైత్రి. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక 16వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.